జూబ్లీ హిల్స్లో అనేక సమస్యలతో ప్రజలు సతమతమవుతూ ఉన్నారు. సివిక్ సిస్టమ్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయి ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో ఉన్నారు. ఆ సమస్యలన్నింటినీ కూడా తొందరలోనే పరిష్కరించాలని చెప్పని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలుపొందిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పత్రికా సమావేశం పెట్టి తానేదో ఘనమైనటువంటి ఒక విజయం సాధించినట్లు, తన మోసాన్ని, తన దోపిడిని, తన పరిపాలనా రాహిత్యాన్ని సహించి కూడా ప్రజలు ఆయనను నిలబెట్టి గెలిపించినట్లుగా భావిస్తూ ఒక అహంకారపూరితమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేసినటువంటి ఒక విషయాన్ని ఖండిస్తూ ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. జూబ్లీ హిల్స్ గెలుపు రేవంత్ రెడ్డి పరిపాలనకు ప్రజామోదం కాదు. ఉప ఎన్నికలలో అధికార పార్టీ గెలవడం సర్వసాధారణమైనటువంటిది. అనేక ఉప ఎన్నికలు జరిగినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీకి అది మునుగోడులో కానీ, లేకపోతే హుజూరాబాద్లో కానీ, దుబ్బాకలో కానీ డిపాజిట్లు రాకుండా ఓడిపోయినటువంటి ఒక పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరిగినప్పుడు కేవలం రెండంటే రెండు కార్పొరేట్లు గెలుచుకొని అన్నిట్లో దాదాపు 148 సీట్లలో డిపాజిట్లు కోల్పోయినటువంటి ఒక పరిస్థితిని రేవంత్ రెడ్డి గారు గుర్తెరిగి ఎగిరెగిరి పడకుండా కొంత హుందాగా మాట్లాడితే బాగుంటుందని చెప్పని భావిస్తా ఉన్నాం. గెలుపులో ఓటమిలో హుందాతనంగా ఉండవలసినటువంటి ఒక అవసరం ఉంటుంది నాయకుడికి ఎవరికైనా సరే, మరీ ముఖ్యంగా పెద్ద పెద్ద కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్లకు. తానేదో శుద్ధపూస అయినట్టు, తన ప్రభుత్వం అంతా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికల్లో ప్రచారం చేసినట్టు, ప్రజలు మెచ్చి నచ్చి ఓట్లేసినట్టుగా రేవంత్ రెడ్డి గారు శుద్ధ పూస పలుకులు మాట్లాడుతూ ఉంటే నవ్వాలనో ఏడవాలనో అర్థం కాల. దాదాపు పిసిసి అధ్యక్షుడు, 15 మంది మంత్రులు, 10 మంది ఎంపీలు, 60 మంది ఎమ్మెల్యేలు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, కార్యదర్శులు, కార్యకర్త నుండి డీజీపీ వరకు పోలీసులు, ఎన్నికల సిబ్బంది అందరూ కుమ్మక్కైపోయి ఇంతమంది కలిసి భర్త కోల్పోయినటువంటి ఒక మహిళ మీద అనేక దాష్టికాలకు పాల్పడి, BRS పార్టీ కార్యకర్తలపైన అనేక దాష్టికాలకు పాల్పడి 200 కోట్ల రూపాయలు పైచిలుకు ఖర్చు పెట్టి వాటిపైన కూడా విశ్వాసం లేకుండా గెలుపు సాధ్యం కాదని తెలిసిన తర్వాత ఎంఐఎంను కాళ్ళ వేళ్లాబడి ఎంఐఎం శాసనసభ్యులను, కార్పొరేటర్లను పట్టుకొచ్చి బోగస్ ఓటర్లతో గెలిచిన తర్వాత కూడా తానేదో గెలిచినట్టు, అదేదో రిఫరెండం అయినట్టు, ఆయన ప్రభుత్వం అంతా కూడా అద్భుతంగా ఉందని చెప్పని ప్రజలు సర్టిఫికేట్ ఇచ్చినట్టుగా ఆయనకు ఆయన జబ్బలు దరుచుకుంటుంటే నవ్వాలనా ఏడవాలనా అర్థం కానటువంటి ఒక పరిస్థితి. ఇది ప్రజలకు అర్థమైంది. పాత బస్తీలోనో, బీహార్లోనో, ఉత్తరప్రదేశ్లోనో, రాయలసీమలోనో జరిగేటువంటి ఒక rigging, bogus voting, booth capturing, booth ఏజెంట్లను బెదిరించినటువంటి ఒక వైనం జూబ్లీ హిల్స్, హైదరాబాద్ నడిగడ్డ అయినటువంటి ఒక జూబ్లీ హిల్స్కి పట్టుకొచ్చి మళ్ళా తను రాజ్యాంగబద్ధంగా గెలిచినట్టుగా నాటకాలు చేస్తున్నటువంటి ఒక వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఎన్నిక, జూబ్లీ హిల్స్ ఎన్నిక రేవంత్ రెడ్డి గారికి జీవన్మరణ సమస్య ఇది. అందుకే బీజేపీ వాళ్ళతో కుమ్మక్కయిండు, ఎన్నికల కమిషన్తో కుమ్మక్కయిండు, పోలీసులతో కుమ్మక్కయిండు, అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ వారి లాంటి వాళ్ళతో కాళ్ళబేరానికి వచ్చి ఇవాళ వాళ్ళతో బోగసోటింగ్ చేయించుకొని ఇవాళ ఈ ఎన్నిక గెలిచి జబ్బలు జరుచుకుంటా ఉంటే దయ్యాలు వేదాలు వదిలించిన ఒక పరిస్థితి. జీవన్మరణ సమస్య ఎందుకు అంటున్నాను అంటే, ఈ పదవి కనుక, ఈ ఎన్నిక కనుక ఓడిపోయి ఉంటే అనలిస్ట్లో కానివ్వండి, లేకపోతే ఢిల్లీలో ఉన్న సర్కిల్స్లో అందరిలో కూడా ఒక మాట ఏంటంటే, ఈ ఎన్నిక ఓడిపోతే రేవంత్ రెడ్డి పదవి ఊడిపోతుంది, ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుంది అని చెప్పని తెలిసి ఎన్ని అడ్డమైనటువంటి ఒక దొడ్డిదారులు దొక్కాలనో అన్ని అడ్డమైన దొడ్డిదారులన్నీ దొక్కి ఈ ఎన్నిక గెలిచినటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే, చాలా సర్వేలు మీరు కూడా చూసుంటారు, మీడియా మిత్రులు చూసుంటారు, సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అయినట్టు ఒక సర్వేలు చూసుంటారు. రేవంత్ రెడ్డి నేతృత్వం వహిస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం కంటే నవీన్ యాదవ్కు ప్రాబల్యం ఎక్కువ ఉండే. Percentage of people acceptance was more for Naveen than Congress party and Revanth Reddy. మళ్ళీ అదేదో నేను గెలిచినా అని చెప్పని ఆయన భుజకీర్తులు తగిలించుకొని ఆయనకు ఆయన జబ్బలు దరుచుకుంటా ఉంటే ప్రజలను మభ్యపెట్టినట్టు కాదా అని చెప్పని సూటిగా వారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఒకవేళ నిజంగానే గనక ఆయన నేతృత్వంలో పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నట్టయితే మొన్న 23 ఎన్నికల్లో ఓడిపోయిన అజరుద్దీన్కి ఎందుకు టికెట్ ఇవ్వలే?
అజరుద్దీన్ ఎందుకు అభ్యర్థిగా పెట్టలే? ఎంఐఎం పార్టీ నుండి ఓడిపోయినటువంటి ఒక నవీన్ యాదవ్ గారికి తీసుకొచ్చి నువ్వు టికెట్ ఇచ్చినావు తప్ప నీ సొంత పార్టీలో ఓడిపోయినటువంటి ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదంటే నీ పార్టీ గెలుస్తుంది ఒక నమ్మకం రేవంత్ రెడ్డికే లేదు. సేమ్ థింగ్ హ్యాపెండ్ కంటోన్మెంట్లో కూడా గట్లనే బీజేపీ అభ్యర్థి అయినటువంటి గణేష్ను పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండు తప్ప పాప మా వెన్నెలమ్మ మా గద్దరను వాడుకున్నాడు. మా గద్దరను ఊరూరు తిప్పిండ్రు, మీటింగ్లు మీటింగులు తిప్పిండ్రు, ఆయనతో ప్రచారాలు చేయించుకున్నారు. ఆయన బిడ్డకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి ఓడిపోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎన్నిక పెడితే ఎవరికి ఇవ్వాలన్న టికెట్ మీరు చెప్పురి, గుడ్డ మీద చేయబెట్టుకొని చెప్పురి. గద్దరన్న మీద గౌరవం ఉన్నట్టయితే, రేవంత్ రెడ్డికి ఆయన అధికారం మీద ఆయన ప్రజామోదం మీద కనుక నిజమైన విశ్వాసం ఉన్నట్టయితే వెన్నెల గారికి సీట్ ఇవ్వాలా? వెన్నెల గారికి సీట్ ఇయ్యలే. గణేష్ అని చెప్పని బీజేపీలు ఉన్నారని పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండ్రు. ఇక్కడనేమో అజరుద్దీన్ ఒక మైనారిటీ సెలబ్రిటీని టికెట్ ఇవ్వకుండా ఆయనను పక్కకు పెట్టి నవీన్ ఎంఐఎం క్యాండిడేట్ను పట్టుకొచ్చి టికెట్ ఇచ్చిండ్రు. అంటే సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఖతం చేస్తూ అటు బీజేపీ ఎంఐఎం వాళ్ళతో కొమ్ము కాస్తూ ఇవాళ టికెట్లు పంచి అదేదో దొడ్డిదారిన గుడ్డి దెబ్బ గెలిచినట్టు గెలిస్తే దాన్ని కూడా ఇవాళ ఆయన గొప్ప అని చెప్పని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గెలుపు కాదు, ఇది నవీన్ యాదవ్ గెలుపు. You have to accept it. ఇంత బోగస్ ఓటింగ్ జరిగినా ఇంత జరిగినప్పటికీ కూడా ఇది నవీన్ యాదవ్ గెలుపు. ఇది దానికి నేను గెలిచినా నా మోసాలన్నీ తూచైపోయినాయి, నా దోపిడంత తూచైపోయింది, నా అవినీతి ఎంత తూచైపోయింది, నా పథకాల అమలును చేయకపోయినా కానీ ప్రజలు నన్ను మెచ్చిండ్రు అని చెప్పని రేవంత్ రెడ్డి అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఉంటుంది తప్ప ఇంకొకటి కాదన్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఓడిపోగానే ఏందేందో మాట్లాడినాడు. 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ BRS పార్టీ. నువ్వు 10 సంవత్సరాల అధికారంలో లేవు. పార్టీలు గెలుస్తాయి, ఓడిపోతాయి, మళ్ళా గెలుస్తాయి, మళ్ళా ఓడిపోతాయి. This is a continuous process. అంత మాత్రం చేత హరీష్ రావు గారి పైన దాడి, కేటీఆర్ గారి పైన దాడి, కేసీఆర్ గారు ఆరోగ్యం బాగాలేదని చెప్పని ఏది పడితే అది చిల్లర మల్లరగా మాట్లాడి మళ్ళీ మీడియా వాళ్ళని బెదిరించుడు, అదిరిచ్చుడు, ఎకసెక్కాలాడుడు, ఇదే ముఖ్యమంత్రి పద్ధతి అండి. నువ్వు ఓడిపోలే కొడంగల్లా, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడిగా నువ్వు ఎన్ని కార్పొరేటర్లు గెలిచినావు చెప్పబ్బా? నేను కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు మొత్తం 150 డివిజన్లలో పరమేశ్వర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి ఆ ఇద్దరు స్వయం ప్రకాశిత లీడర్లు. వాళ్ళిద్దరు నీ వల్ల కాదు వాళ్ళు గెలిచింది, వాళ్ళ వల్లనే వాళ్ళు గెలిచిండ్రు. పవర్ఫుల్ లీడర్లు వాళ్ళిద్దరు, వాళ్ళు గెలిచిండ్రు. నీ సొంత పార్లమెంట్లో 44 సీట్లుంటే మొత్తానికి మొత్తం ఓడిపోతావు, డిపాజిట్లు రావు. నువ్వు వచ్చి మళ్ళీ వాళ్ళ గెలుపు గురించి, అందుకే ఏమంటా ఉన్నానంటే ఒక గెలుపును చూసి వాపును చూసి బలుపు అనుకున్నట్టు అనుంటుందనే ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అసదుద్దీన్ అక్బరుద్దీన్ కాళ్ళు మొక్కి సంజయ్తో కుమ్మక్కై, బండి సంజయ్తో కుమ్మక్కై బీజేపీ ఓట్లని బీఆర్ఎస్కు ట్రాన్స్ఫర్ చేయించుకొని దానికి తోడుగా మళ్ళా పాత బస్తీల నుండి బోగస్ ఓటింగ్ చేయించి గెలిచిన పెద్ద మనిషి BRS ఓట్లన్నీ కాంగ్రెస్కు, బీజేపీ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కు ట్రాన్స్ఫర్ చేయించుకొని బోగస్ ఓట్లతో గెలిచినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు తానేదో సాధించినట్టుగా చిల్లర మల్లర మాట్లాడిన ఒక మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందట. సౌ చుహా కాయసో బిల్లి హజ్ యాత్రకు నికల్ పడే అన్నట్టుగా ఆయన రాజకీయ హిత సుభాషితాలు చెప్తా ఉన్నాడు. లాస్ట్ ఇయర్లోనే రాజకీయాలు చేయాలా, లాస్ట్ ఇయర్లో మాత్రమే రాజకీయాలు చేయాలా, 4 ఏళ్లు పరిపాలన అభివృద్ధి గురించి మాట్లాడాలని చెప్పని ఒక చెత్త సంస్కృతికి కక్ష, కుట్ర, కార్పణ్యం, కుతంత్రం, లేనిపోని అపవాదులు, ఆరోపణలు, తప్పుడు కేసులు, వీటి ఆధారంగా 2 సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించిన చెత్త ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క నెగటివ్ మైండ్ సెట్తో కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన దుమ్మెత్తిపోయాలా, క్యారెక్టర్ అసాసినేట్ చేయాలన్నటువంటి ఒక దుగ్ధతో పరిపాలనపై పట్టుకోల్పోయి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అధోగతైనటువంటి ఒక పాలు ప్రజలందరికీ దిగ్విదితమే. సిఏజీ లెక్కలు చెప్తా ఉన్నా, ఏ రకంగా రెవెన్యూ రిసిప్ట్స్లో కానివ్వండి, ట్యాక్స్ రియలైజేషన్స్లో కానివ్వండి, ఏ రకంగా రాష్ట్రం దెబ్బతిన్నదో పూర్తిగా కూడా కనబడతా ఉంది. ఆయన అనుకుంటా ఉన్నాడు ఇవాళ కేటీఆర్ గారు హరీష్ రావు గారి మధ్యన పంచాయతీలు ఉన్నాయి, ఈయన కుర్చీ కోసం ఆయన, ఆయన కుర్చీ కోసం ఈయన కొట్లాడుతున్నాడు అని చెప్పండి. నీ సొంత కుర్చీ కింద ఎన్ని కుంపట్లు ఉన్నాయో ఒక్కసారి చూసుకో రేవంత్ రెడ్డి గారు. నిన్ను ఎందుకు బీహార్కు పిలవలే? బీహార్ ప్రచారానికి రేవంత్ రెడ్డిని ఎందుకు పిలవలే? ఎందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పిలిచిండ్రు, అంజన్ కుమార్ యాదవ్ గారిని పిలిచిండ్రు? ఎందుకు రేవంత్ రెడ్డి గారిని బీహార్ ప్రచారానికి పిలవలే? ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ముగ్గురు కలిసి నీ కుర్చీని ఎప్పుడు పడితే అప్పుడు గుంజుకుందామా అని చెప్పని వాళ్ళు కుంపట్లు పెట్టుకొని సిద్ధంగా కూర్చున్నారు. మళ్ళీ వచ్చి నువ్వు హరీష్ రావు గారి గురించి, కేటీఆర్ గారి గురించి, కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు. నీ కుర్చీ నువ్వు కాపాడుకోవా మొదలు. ఎండ్రకిచ్చల గంప ఇది మీది, మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం ఎండ్రకిచ్చల గంప. ఒక్కనికంటే ఒకడికి సయోధ్య ఉందా చెప్పురి? మీరు గుండె మీద చేయబెట్టుకొని చెప్పండి రేవంత్ రెడ్డి గారు, మీ మంత్రులు మీకు సయోధ్య ఉందా? నువ్వు ఎప్పుడు ఫెయిల్ కావాలని చెప్పని మిగతా మంత్రులంతా ఎప్పుడు ఫెయిల్ అవుతారు, ఎప్పుడు అవినీతిలో కూరుకుంటారు, నేను ఎప్పుడు ఎవరినైనా బీకేయాలా, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎట్లా బీకేయాలా, పొన్నం ప్రభాకర్ని ఎట్లా బీకేయాలా, భట్టిని ఎట్లా బీకేయాలా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎట్లా బీకేయాలా, నీ కుట్ర. మీరు కుట్రలు కుతంత్రాలు చేసుకుంటా ఒక కలహాల కాపురం నడిపిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర పురోగతిని గండికొట్టేటువంటి ఒక మీరు BRS పార్టీలో ఉన్నటువంటి ఒక అంతర్గత అంశాల పట్ల, విషయాల పట్ల లేనిపోని ఊహలు కలలు కంటూ కేసీఆర్ లేకపోతే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మధ్యన ఏదో పంచాయతీలు అని చెప్పని కలలు కంటున్న రేవంత్ రెడ్డి, ముందు నీ కుర్చీని కాపాడుకో, నీ కుర్చీకి ఉన్నటువంటి ఒక బాధ్యతను కాపాడుకో, రాష్ట్ర ప్రగతిని కాపాడాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వాస్తవానికి ఏంటంటే నీ పదవికి పిండం పెట్టడానికి మొత్తం అంతా తయారున్నారు. నీ పార్టీలో ఉన్న వాళ్లే నీ పదవికి పిండం పెట్టాలని, నిన్ను ఎప్పుడు దింపాలని చెప్పని మొత్తం అంతా సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఫస్ట్ కాపాడుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా 2 సంవత్సరాలు ఇంత దుర్మార్గంగా, ఇంత అసమర్థతతో పరిపాలన చేసినటువంటి ఒక వ్యక్తి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేడు. Only because of the chief minister's negative mind set, ఒక వ్యతిరేక ధోరణితో, అవినీతి ఆలోచనలతో మొత్తం పరిపాలనను విధ్వంసం చేసి, వాళ్ళ దేశానికి తలమానికంగా నిలబడ్డటువంటి ఒక కేసీఆర్ గారి పాలనలో నిలబడ్డ తెలంగాణను సర్వనాశనం చేసేట ఒక పరిస్థితి ఇవాళ సిఏజీ రిపోర్ట్లు చూసినట్టయితే మీకు కనబడుతుంది. రెవెన్యూ రిసిప్ట్స్లో, ట్యాక్స్ రెవెన్యూస్లో, జిఎస్టీ రియలైజేషన్లో, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రియలైజేషన్లో, సేల్స్ ట్యాక్స్లో, స్టేట్ ఎక్సైజ్లో, మొత్తం అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున లోట్లుంటూ లోటు బడ్జెట్తో ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ అప్పుల పాలు చేసి రెండేండ్లలో 2,40,000 కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఇవాళ పరిపాలన గురించి లాస్ట్ సంవత్సరమే రాజకీయాలని చెప్పని చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. నీకంటే వయసులో చిన్న అని కేటీఆర్ గారు నన్ను, నీకంటే చిన్నోడే నీకంటే పెద్ద పేరు ఎట్లా తెచ్చుకుందని చెప్పని అసూయ పడుతుంది నువ్వు, అసూయ పడుతుంది నువ్వు. ఆయన అంటా ఉన్నాడు, హరీష్ రావు గారు అసూయ తగ్గించుకోవాలా, కేటీఆర్ గారు అహంకారం తగ్గించుకోవాలని చెప్పని. రేవంత్ రెడ్డి దుర్యోధనునికి జీన్స్ ప్యాంటు, తెల్ల షర్టు, గడ్డం పెంచితే ఎట్లుంటాడో రేవంత్ రెడ్డి దుర్యోధనుడు రేవంత్ రెడ్డి సమానం అంతే. కాకపోతే దుర్యోధనుడేమో 7 అడుగులు అట్లుంటుండేనట, ఈయనేమో 3 అడుగులున్నాడు, తేడా అంతే. ఒక్క మాటన్నా అహంకారం లేకుండా మాట్లాడతాడా? ఎకసెక్కాలు లేకుండా మాట్లాడతాడా? అసూయ అనే అంగి తొడుక్కొని, అహంకారం అనే లాగు తొడుక్కొని, అవినీతి అనే బ్రాండెడ్ బూట్లు వేసుకున్నటువంటి ఒక పెద్ద మనిషి రేవంత్ రెడ్డి. నేను ఈ మాట ఏదో కోపంతో అంటలే, నరనరాన ఆధిపత్య అహంకారంతో విర్రవీగుతూ ఇవాళ రేవంత్ రెడ్డిదే ఓర్వలేని గుణం. నేను ఓర్వలేని గుణం ఏందనేది మీకు చెప్తా. మీకు తెలుసు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పార్టీలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత ఎప్పుడన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఓర్చిండా, సహించిండా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మీదనే సోషల్ మీడియా గురించి మాట్లాడుతుండు కేటీఆర్ గారు, social media, BRS party social media గురించి. నువ్వేం శుద్ధ పూసవయా?
Separate social media cells dens నడుపుకుంటా నువ్వు, సెల్స్ డెన్స్ నడుపుకుంటా ఉత్తమ్ కుమార్ రెడ్డి నా పైననే నా పార్టీ వాళ్ళే కేసులు పెడుతుండ్రు, అది కూడా రేవంత్ రెడ్డి సునీల్ కనుగోలు ప్రేరేపితం అని చెప్పని కేసులు పెట్టినటువంటి ఒక విషయం ఒక్కసారి గుర్తు చేసుకో. ఉత్తమ్ కుమార్ రెడ్డిని సహించలా, కోమటిరెడ్డి రాజగోపాల్ను సహించలా, భట్టి విక్రమార్కను సహించలా, ఆఖరికి పాపం మా తల్లి Meenakshi Natarajan, is a very honest lady. Meenakshi Natarajan గారు కొంత వీళ్ళు చేస్తున్న అడ్డమైన పనులను తప్పు అని చెప్పనంటే పెద్ద పెద్ద పేపర్లలో బ్యానర్ ఐటమ్లు రాయించిండ్రు వాళ్ళ పేపర్లలో, ఇంగ్లీష్లో తెలుగులో. ఆమె ఎక్కువ తక్కువ ఇన్వాల్వ్ అవుతుంది, అందులో ఏలు పెడుతుంది, ఇందులో ఏలు పెడుతుంది అని చెప్పని రాసి ఆమెను మూలకు పెట్టే ప్రయత్నం చేసిండు. అంటే నువ్వు ఉత్తమ్ను సహించవు, భట్టిని సహించవు, రాజగోపాల్ రెడ్డిని సహించవు, మీనాక్షి నటరాజన్ సహించవు. నదీం జావేద్ అని ఉంటుండే ఒక ఆయన, నదీం జావేద్ అని ఉండే ఒక ఆయన ఏఐసిసి సెక్రటరీగా వచ్చిండు. ఆయన ఏఐసిసి మైనారిటీ విభాగానికి ప్రెసిడెంట్ ఉండే. ఓర్వలేక, ఎందుకంటే నికార్సైనోడు వాడు, గట్టి ఆయన, ఉత్తరప్రదేశ్ ఆయన గట్టోడు. ఓర్వలేక ఆయన ట్రాప్ చేసి ఒక ఇల్లీగల్ కేసులలో ఇరికిచ్చి బదనాం చేసి బయటికి పంపిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. ఇట్లా అసూయకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి గారు, అహంకారానికి బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి గారు. అనుముల అంటేనే అసూయ, అనుముల అంటే అహంకారం, అనుముల అంటే అవినీతి, అనుముల అంటే అబద్ధాలు. నువ్వు వచ్చి మళ్ళీ ఏదో సత్యగురుగి లెక్క రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. భాష గురించి ఏం భాష అండి? కోమటిరెడ్డి వెంకటరెడ్డిని హోంగార్డ్ అన్నది అహంకారం కాదా? రాజగోపాల్ రెడ్డి గారిని నీచ్ కమీనే కుత్తే అన్నది అహంకారం కాదా? పొన్నాల లక్ష్మయ్య గారిని చావుకొచ్చిండు ముసలోడు అని చెప్పని అన్నది అహంకారం కాదా? నకిరేకల్ ఎమ్మెల్యేను వీరేశంను పట్టుకొని లాగులిప్పి పిర్రల మీద చింతబరగలతో కొట్టాలా అన్నది అహంకారం కాదా? షాద్నగర్ ఎమ్మెల్యేను శంకర్ను పట్టుకొని, ఒక రజక కులస్తుని పట్టుకొని బట్టలు ఉతుకుంటానికి నేను ఎమ్మెల్యే చేసిన అని చెప్పడం కుల ఉన్మాదం అహంకారం కాదా? వాకిటి శ్రీహరి గారిని చేపలు పట్టుకుంటూ నేను మంత్రి చేసిన అని చెప్పనటం అహంకారం కాదా? సిరాజుద్దీన్ అనేటువంటి ఒక ఇంటర్నేషనల్ అక్లెయిమ్డ్ క్రికెటర్ను పట్టుకొని చదువురానో నేను డిఎస్పీ చేసిన అని చెప్పనటం అహంకారం కాదా? మీడియాను పండబెట్టి తొక్కుతా, నారదీస్తా, ఎవరిని పడితే వాళ్ళని ముడిమిద్దంతా లాగులిప్పి కొడతా, బట్టలిప్పి కొడతా, ఇది అహంకారం అంటారా, అసూయ అంటారా, లేకపోతే శుద్ధపూస లక్షణాలు అంటారా? మీరన్నా చెప్పండి. ఇక మళ్ళీ హరీష్ రావు గారికి అహంకారం ఉంది, అసూయ ఉంది, కేటీఆర్ గారికి అహంకారం ఉంది అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలు అడుగుతున్నారు, లాగుల తొండలు ఏంటివి అని చెప్పని పిల్లలు అడుగుతున్నారు. ఏంది లాగుల తొండలు అని చెప్పని? ఎందుకంటే నిజాం కాలం జమానా టార్చర్ అవన్నీ వీళ్ళకి తెలియవు కదా. లాగుల తొండలు అంటే ఏంటి అసలు, ఈ తిట్టేంది అని అడుగుతున్నారు. పేగులు మెడలేసుకుంటే అంటే ఎట్లేసుకుంటారు?
ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క భాష వైఖరి. ఆయన మళ్ళీ ఇవాళ వారి యొక్క గొప్పతనాన్ని చూసి గెలిపించిండ్రు అని చెప్పని పెద్ద మనిషి మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా అర్థం కానటువంటి ఒక పరిస్థితి. మీరు ఆ పత్రికా సమావేశం చూసుంటారు. బీజేపీ గురించి బాధపడుతున్నాడా, బీజేపీ ఆయనతో కుమ్మక్కైందని చెప్పని లోపల సంతోషపడుతున్నా అర్థం కావట్లే. నేను సూచన చేస్తున్నా, భూకంపం వచ్చే ముందు ప్రకంపన లాంటిది, మీ అస్తిత్వాన్ని మీరు కాపాడుకోండి. 65,000 ఓట్లు వచ్చిన వాళ్ళు 17,000కు తగ్గిండ్రు, ఓట్లు కుదిపించుకున్నావు మళ్ళీ వాళ్ళతోటి, మళ్ళీ వాళ్ళకు సూచనలు ఇస్తూ వాళ్ళ అస్తిత్వం గురించి శుద్ధ పూసలు పలుకుతా ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు. ఇకపోతే ఇంటలెక్చువల్ బ్యాంక్రప్సీ ఉంది, ఐడియాలజికల్ బ్యాంక్రప్సీ ఉంది అలా తెలంగాణ కాంగ్రెస్లో. రేవంత్ రెడ్డి ఫ్రాంచైజీ కొనుక్కున్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారి దగ్గర, ఏఐసిసి దగ్గర తెలంగాణ శాఖను ఫ్రాంచైజీ కొనుక్కున్నట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. బీహార్లో శత్రువు అయినటువంటి, దుష్మన్ అయినటువంటి వాళ్ళు తెలంగాణలో దోస్త్ ఎట్లవుతారండి? కాంగ్రెస్ ఓడిపోవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణభూతమైనటువంటి, మొత్తం యూపీఏ ఓడిపోవడానికి, మహాగఠబంధన్ ఓడిపోవడానికి కారణభూతమైనటువంటి ఒక ఎంఐఎం రేవంత్ రెడ్డికి మిత్రుడు అని చెప్పని ఎవరో మీడియా మిత్రులు మీలాంటి తెలుగు కళలు అడిగినారు. అడిగితే ఏదో పంటల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పంటల గురించి మాట్లాడుతూ ఉండు, ఏ ఏ భూమిలో ఏ పంట వండాలనో అట్లా అని చెప్పని ఏదో మాట్లాడుతూ ఉండు, దాటవేత ధోరణికి పాల్పడిండు. Ideological intellectual bankruptcy. మరి అదేమన్నా రాహుల్ గాంధీ గారు ఏఐసిసి ఈయనకేమైనా ఫ్రాంచైజీ ఇచ్చిండ్రా? లేదు ఈయన ఏమైనా రేవంత్ రెడ్డి రీజనల్ పార్టీ లెక్క గాంధీ భవన్ వేదికగా దాన్ని ఏమైనా బీజేపీకి కొమ్ము కాసే విధంగా బీజేపీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తున్నాడా? మొత్తానికి తెలియదు. కానీ ఇవాళ ఒక ఐడియాలజికల్ ఇంటలెక్చువల్ బ్యాంక్రప్సీతో పనిచేస్తున్నటువంటి ఒక హిపోక్రాటిక్ లీడర్, హిపోక్రాటిక్ ఆర్గనైజేషన్ ఇవాళ తెలంగాణ కాంగ్రెస్. ఇకపోతే ఆయన అంటున్నాడు మాకు ఇది రెఫరెండం అని చెప్పని అన్నాడు. అంతకుముందు ఏమన్నాడు మీ మీట్ the ప్రెస్లోనేమో ఇది రెఫరెండం ఎందుకు అవుతుంది, గెలిచినా ఓడినా మా పని మేము చేసుకుంటాం అన్నాడు. నిన్నేమన్నాడు దొంగోట్లతో గెలిచిన తర్వాత ఇది మాకు రెఫరెండము, మాకు నచ్చి ఓట్లేసిండ్రు, మెచ్చి ఓట్లేసిండ్రు అని చెప్పనన్నారు. నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూటిగా చెప్పదలుచుకున్నా, ఇవాళ నువ్వు గెలిచినంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎవరు కూడా విస్మరించరు. ఇంకా 3 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావని చెప్పను, లేకపోతే నీ బోగసోట్లకు తలవగ్గో, మొత్తానికి ఏదో గెలిచినావు బయటపడ్డావు, that's okay. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ పరిపాలన అందించే బాధ్యత నీ పైన ఉన్నది. ఒక గెలుపుతోటే ఇట్లా పొంగిపోయి అడ్డదిడ్డంగా మాట్లాడి పరిపాలన కనుక సరిగ్గా నడిపించకపోయినట్టయితే శాశ్వతంగా చరిత్రహీనులుగా రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతారు. లగచర్ల బాధితుల పట్ల చేసిన దాష్టికాన్ని ఈ ఎన్నిక ద్వారా మర్చిపోతారా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నరికివేయబడ్డ చెట్లు, చంపబడ్డటువంటి ఒక నోరు లేని జీవాలు, ఆ పాపం అంతా కూడా ఈ ఎన్నిక ద్వారా మర్చిపోతారా?
మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రజలపైన బుల్డోజర్ నడిపి కూల్చివేసి వాళ్లను నిరాశ్రయులు చేసినట్టు ఒక పాపం ఈ ఎన్నిక ద్వారా మర్చిపోతారా? హైడ్రా పేరు మీద బుల్డోజర్లు పంపి పేద మధ్యతరగతి వాళ్ళ ఇండ్లు కూల్చివేతను మర్చిపోతారా ఈ ఎన్నిక ద్వారా? గ్రూప్ 1 ఎగ్జామ్ సరిగ్గా నిర్వహించకుండా చేతగానితనాన్ని ఈ ఎన్నిక ద్వారా నిరుద్యోగులంతా మర్చిపోతారా? జీవో 29 ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీల నోళ్లలో మన్నుగొట్టి వాళ్ళ జీవితాలను ఛిద్రం చేసిన ఒక పాపం ఈ ఎన్నిక ద్వారా, ఈ గెలుపు ద్వారా మర్చిపోతారా? జీవో 46 అనేటువంటి ఒక దాన్ని పరిష్కరిస్తా అని చెప్పని నమ్మించి వంచన గురి చేసినటువంటి ఒక 1,00,000 మంది కానిస్టేబుల్ల ఉసురు ఈ ఎన్నిక ద్వారా తగలకుండా పోతుందా? 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పని ఆబగా మహిళల దగ్గర ఓట్లు దండుకున్నటువంటి ఒక ఇవ్వకుండా వాళ్ళను మోసం చేస్తున్న వైనం మర్చిపోతారా? మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పని మహాలక్ష్మి పథకం ద్వారా ఇవ్వకుండా మోసం చేస్తున్న ఒక వైఖరిని మర్చిపోతారా? షాది ముబారక్ తులం బంగారం ఇస్తా అని చెప్పని మోసం చేసిన వైనాన్ని మర్చిపోతారా? ఇట్లా చెప్పుకుంటూ పోతే రాసుకుంటే రామాయణం అంతా, వింటే భారతం అంతా. బీసీ బంధు లేదు, రైతు బంధు లేదు, ఫీ రియంబర్స్మెంట్ లేదు. బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకోవాలంటే కాలేజీలకు పోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు, కాలేజ్ యజమానులు ఫీజులు అడుగుతుంటే. ఈ పాపాలన్నీ మర్చిపోతారా? జాబ్ క్యాలెండర్ లేదు, 70,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పని 10,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయకుండా 70,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పని కేసీఆర్ గారు గుర్తించి నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించిన దాన్ని నీ ఖాతాలో వేసుకుని చేస్తున్న మోసం మర్చిపోతారా అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. ఎన్ని పాపాలు, ఎన్ని మోసాలు చేసినావు నువ్వు? సీఎం రమేష్ గారికి కాంట్రాక్ట్ ఇచ్చి కమిషన్లు దండుకున్నటువంటిది ప్రజలు మర్చిపోతారా? కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో నీ మంత్రి, నీ దోస్తులు పంచుకున్నటువంటి ఒక కాంట్రాక్ట్ టెండర్లో మోసం మర్చిపోతారా? అమృత్ స్కీమ్లో స్కామ్గా మార్చి బామ్మర్దికి కాంట్రాక్ట్ను కట్టబెట్టింది మర్చిపోతారా? ఫార్మాసిటీని విధ్వంసం చేసి ఫ్యూచర్ సిటీ పేరు మీద రియల్ ఎస్టేట్ దందాలు చేసింది మర్చిపోతారా? మొత్తం రియల్ ఎస్టేట్ రంగాన్ని ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద పర్ స్క్వేర్ ఫీట్ కింద పైసలు అని చెప్పని వసూలు చేస్తూ, పర్ లేఅవుట్ పర్మిషన్ కింద పైసలు అని చెప్పని వసూలు చేస్తూ మొత్తం రియల్ ఎస్టేట్ రంగాన్ని సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గాలను ఈ ఎన్నిక ద్వారా మర్చిపోతారు అనుకుంటే మీ మూర్ఖత్వం అవుతుంది రేవంత్ రెడ్డి గారు. ఏం మర్చిపోరు ప్రజలు. They probably have thought that this is not an appropriate time to teach you lesson. దానికి తోడుగా నీ బోగస్ ఓటింగ్లు దగ్గర దగ్గర 20 కంప్లైంట్లు ఇచ్చినాం మేము ఎన్నికల కమిషన్కు. మొత్తం దాష్టికాలకు పాల్పడుతున్నారు అని చెప్పని 20 కంప్లైంట్లు ఇచ్చినాం మేము. 20 కంప్లైంట్లు, ఒక్క కంప్లైంట్ను కూడా పరిగణలోకి తీసుకోలే. కొంతమంది పోలీసులు తొత్తులుగా పనిచేస్తూ మా వాళ్ళపైన దాడి చేస్తున్నారు అని చెప్పినాం, చర్యలు తీసుకోలేదు. ఇట్లా మోసం చేసి అధికారంలో గెలిచి అదేదో ఆయనను చూసి ఓట్లేసిండ్రు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు కలలు అంటే అవి కలలుగా మిగులుతాయి. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చినారు. తీసుకొచ్చినటువంటి ఒక తెలంగాణను బాధ్యతగా అన్ని రంగాలలో సమగ్రమైనటువంటి ఒక సమతుల్యమైన ఒక అభివృద్ధి సాధించి దేశంలో నెంబర్ 1గా పెట్టిండ్రు. ఇవాళ నీ పరిపాలనలో మళ్ళా అధోగతి పాలవుతున్నది. 20 ఏళ్లు వెనక్కి తీసుకుపోయినరు రేవంత్ రెడ్డి గారు. దీన్ని కాపాడాలని చెప్పని కోరుతున్నా. చివరికి రాహుల్ గాంధీ గారి బీహార్ ఎన్నికలో बीजेपी के लाखों लोग खुलेआम अलग अलग राज्यों में धूम धूम कर वोट डालते हैं और इस चोरी को छुपने के लिए सारे सबूत मिटा दिए जाते हैं। बीजेपी और इलेक्शन कमीशन मिलकर खुलेआम वोट चोरी कर रहे हैं, लोकतंत्र की हत्या అని చెప్పని ఆయన రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేస్తారు. మరి జూబ్లీహిల్స్లో లోక్తంత్రం చచ్చిపోలేదా సార్ చెప్పరి? బోగస్ ఓట్లు నా జీవితంలో చూడలే నేను. పెంగ్విన్ బర్డ్స్ వచ్చినట్టు వస్తున్నారు, దడ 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 బూత్లకు ఎంటర్ అవుతున్నారు, ఓట్లు వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు జాగ్రఫీ ఛానల్స్ ఏమైనా చూస్తే కనబడతాయి కదా, అట్లనే గుంపులు గుంపులు. అడగటానికి పోతే మా పైన దాడి, బెదిరింపులు. ఇది రాహుల్ గాంధీ కనబడదా? రాహుల్ గాంధీ గారు అక్కడ ఎంఐఎం తిడతారు, ఇక్కడనే రేవంత్ రెడ్డి మెచ్చుకుంటున్నారు. ఏందన్నట్టు ఇది? ఏం హిపోక్రసీ ఇది? ఏం డబుల్ స్టాండర్డ్స్ ఇవి? ఎవరిని మోసం చేస్తూ ఉన్నారు మీరు? కాబట్టి మోసాల పునాదుల మీద పరిపాలన కొనసాగిస్తూ తానేదో ఘనపాటి విజయం సాధించిన అనుకుంటే ఇది నవీన్ యాదవ్ గెలుపు, రేవంత్ రెడ్డి గెలుపు కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన అందించవలసిన బాధ్యత ఉంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని అజమాయిష్ చలాయిస్తూ, పోలీస్ రాజ్యాన్ని నడిపిస్తూ, అడ్డమైన కేసులు పెట్టి మందిని అదిరించి బెదిరించుకుంటూ అవినీతికి పాల్పడితే ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారు. బట్ పరిపక్వత అని ఒకటి ఉంటుంది, టైం కోసం ఎదురు చూస్తారు. ఈ గెలుపు నీకేదో సర్టిఫికేట్ ఇచ్చినట్టుగా భావించి మళ్ళా ఇంకా దాష్టికాలకు పాల్పడితే పాపం పండుతుంది. 100 తప్పులు అంటాం కదా శిశుపాలుడు. Thank you.